Welcome to Hamara Nalgonda. Nalgonda జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఉడిపి హోటల్, హైదరాబాద్ రోడ్డు సమీపంలో ఉన్నటువంటి ఉడిపి హోటల్లో నిన్న రాత్రి ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ప్రజారోగ్యంపై దాడి జరిగిందని చెప్పొచ్చు. ఒక వ్యక్తి ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేయడంలో ఇడ్లీ చేయడంతో ఇడ్లీతో పాటు ఆ సాంబార్లో ఒక జెర్రీ వచ్చింది. ఆ జెర్రీ కూడా విషపూరితమైన జెర్రీ. ఆ దానిపైనే ఆ అబ్బాయిలు వాళ్ళని వాళ్ళు ఫుడ్ సేఫ్టీ ఫాసీ వారికి కూడా కాల్ చేయడం జరిగింది. వారు ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు. ఆ తదుపరి క్షణంలో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి టూ టౌన్ సిబ్బందికి హండ్రెడ్కి కాల్ చేయడం జరిగింది. పోలీసులు రావడం జరిగింది. అదే విషయమై ఆ ముగ్గురు వ్యక్తులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే ఈ నల్గొండలో ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా తమదైన శైలిలో బాధ్యతను విస్మరించి పనిచేస్తున్నారనేది తెలుస్తా ఉన్నది. ఆరోపణలు పెద్ద ఎత్తున వెల్లువెత్తుతా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఉడిపి హోటల్లో ఇక్కడే ఎక్కడైతే ఫుడ్ సేఫ్టీ సంబంధించిన స్టాండర్డ్స్ కానీ వాళ్ళకి కావాల్సిన లైసెన్స్ కానీ ఇక్కడ డిసిప్లే చేయాలి, కానీ ఇక్కడ డిసిప్లే కూడా చేయలేదు వాళ్ళు. అదేవిధంగా మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? అదేవిధంగా ఇక్కడికి బాధితులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్దారులు కూడా ఇక్కడ రావడం జరిగింది. లోపల ఒక రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళని కంప్లైంట్దారుల్ని విచారణ చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇదే విషయం వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏం జరిగింది, అసలు విషపూరితమైన పదార్థం రావడానికి గల కారణం కారణం ఏంటి, ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ ప్రకారం రెండు వేల ఆరు ప్రకారం ఇది వీటి వీళ్ళపై two seventy two sixty nine act ప్రకారం వీటిపై చర్యలు తీసుకోవాలి. వెంటనే అపరిశుభ్రమైన విషపూరితమైన ఆ పురుగు ఉన్నందుకు వారిపైన వెంటనే ఈ హోటల్ సీజ్ చేసే అంశం. కానీ ఇంతవరకు కూడా ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఏదో నూనె మీద చేతులు రాసినట్టుగా వారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. చూద్దాం అసలు ఏం జరుగుతూ ఉంది.